ఫండ్స్ ఇవి ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు? పళ్ళు ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? 6 పళ్ళు. ఇక్కడ నిలవాడు. ఫండ్స్ కర్ణాటక రైతులు రాయచూరు వాళ్ళు అయితే కొన్నారంట. 6-6 పళ్ళ కోడలు ఇవి. ఎంత రేట్? ఎంత?
ఒకటత్తు.
ఒకటొత్తు. మళ్ళా ఒకటొత్తు అంటే మరి మాకు తెలియదు కదా, మీరు కర్ణాటక మాట్లాడుతున్నారు బాగానే కానీ ఇంగ్లీష్ రాదా మీకు? బరకలా? కర్ణాటక రైతులు అయితే కొన్నారట. ఒకటొత్తు.
ఒకటత్తు.
రాయనీకి వస్తుందా లేకుంటే? ఫండ్స్ మరి వీళ్ళు పెన్నుతో రాస్తున్నారు. 1.10, 1,10,000, 1,10,000 అట. మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.